నమస్కారం. మేము
18-1.
అందరికీ నమస్కారం అండి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం చిడుగొండ గ్రామంలో నేను వాలంటరీగా పనిచేస్తున్నాను. 2019 ఆగస్టు 15 అప్పటి నుంచి కూడా వాలంటరీగా నేనైతే వర్క్ చేస్తున్నాను. జగన్ ప్రవేశపెట్టిన అన్ని ప్రభుత్వ పథకాలు కూడా ప్రతి ఇంటింటికి పార్టీ అనేది చూడకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చాము. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రాగానే వాలంటీర్లు ఎవరింటికి వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పేసి అని నిబంధనలు అయితే పాస్ చేస్తున్నారు. అందువల్ల మా చుట్టాల ఇంటికి కానీ ఎక్కడికైనా సరే వెళ్ళినా మీరు పార్టీ పరంగా మాట్లాడుతున్నారు, మీరు ఇక్కడికి వెళ్ళకూడదు, మేము కేసు పెడతామంటూ మమ్మల్ని చాలా ఒత్తిడికి గురి చేస్తున్నారు. అందుకనే మేము 36 మంది మాట్లాడుకుని రాజీనామా
చెప్పు, రాజీనామా చేసామని చెప్పు.
అయితే చేస్తున్నాము. ఇక ఇక్కడి నుంచి ప్రతి ఇంటింటికి వెళ్ళి మేమేమైతే పథకాలు ఇచ్చామో వాటన్నిటి గురించి చెప్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి మేము చాలా కృషి చేస్తాము.
పేరు శ్రీలత, మాది అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం చిడుగొమ్మల 2 పంచాయతీలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. మేము జాయిన్ అయినప్పటి నుంచి 2019 ఆగస్టు 15 వాలంటీర్గా జాయిన్ అయ్యాం. వాలంటీర్గా జాయిన్ అయినప్పటి నుంచి ఏవైతే పథకాలు గవర్నమెంట్కి మేము గవర్నమెంట్ మాకు ఏవైతే ఇమ్మందో వాటిని స్వచ్ఛందంగా అవినీతి లేకుండా డైరెక్ట్గా జనాల అకౌంట్లోకే మేము ఇచ్చాం తప్ప ఒక అవినీతి లేదు, ఒక స్వార్థం లేదు. ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యమని చెప్పారో అలానే మేము చేసాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఎలక్షన్ కోడ్ ఈ టైంలో మమ్మల్ని మేము అంత బాగా చేసాం. మరి వాళ్ళ జనం నుంచి మాకు రెస్పాన్స్ బాగా వస్తుంది. మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నా కానీ, సొంత మా చుట్టాల ఇంటికి వెళ్ళి, బంధువుల ఇంటికి వెళ్ళి మాట్లాడినా కానీ, మాట్లాడుతుంటే ఎవరు మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ప్రచారం చేస్తున్నావు ఇలా అని మమ్మల్ని ఒక ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఇలా ఒత్తిడికి గురవడం మాకు ఇష్టం లేదు. అందుకే మేము అందరం మాట్లాడుకొని కావాలనే ఇప్పటి నుంచి మేము పనిచేస్తాం. మరి జగన్మోహన్ రెడ్డి మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు, అలాంటి వ్యక్తికి మేము కూడా ఏదో ఒక సపోర్ట్ చేయాలి కాబట్టి మేము అతనికి సపోర్ట్ చేయడానికి కావాలని మేము 36 మంది వాలంటీర్ ఉన్నాం. మేము 36 మంది అనుకొని ఈరోజు రాజీనామా చేయడం జరిగింది. ఇప్పటి నుంచి మేము జగనన్న కోసం పనిచేస్తాం, ప్రతి ఇంటికి వెళ్తాం, మేము ఎవరికైతే ఏమైతే చెప్పాలనుకుంటున్నామో చెప్పి I support Jagan అన్నయ్య, మేము సపోర్ట్ చేస్తాం, జగన్ అన్నని గెలిపించుకుంటాం. Thank you.
రండి అమ్మా, ఇలా రండి.
అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం తీసుకొచ్చిన దగ్గర నుంచి మేము సచివాలయంలో వాలంటీర్గా నియమించడం జరిగింది మమ్మల్ని. ఎప్పుడైతే మమ్మల్ని వాలంటీర్గా నియమించారో అప్పటి నుంచి స్వచ్ఛందంగా స్వతహాగా గవర్నమెంట్ ఏ పథకాలు అయితే ప్రవేశపెట్టారో అదే పథకాలన్నీ ప్రజలకన్నీ చేరవేస్తూ ఉన్నామండి. ఎక్కడ కూడా అవినీతి లేకుండా పథకాలు అయితే అందించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు బాగానే జరిగింది. ఇప్పుడు ఈ ఎలక్షన్ కూడా వచ్చే నేపథ్యంలో ఏం జరుగుతుందంటే టీడీపీ జనసేన నాయకులు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మాకు ఒక వాలంటీర్ నియమించడం మా 50 కుటుంబాలు మా ఇంటి చుట్టూ ఉన్న 50లనే మాకు నియమించారు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ మా చిన్నల్లో, బాబాయ్లో, మామయ్యలో అలాగే బంధువులే, మా బంధువులే. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కూడా మాకు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. అక్కడికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది మాకు. అందువలన మేము మా పక్కింటికి వెళ్ళినా ఇంకో మా చిన్నాళ్ళు బాబాయ్ ఏదో ఇంటికి వెళ్తే మా వెనకాల కెమెరాలు పట్టుకోవడం, మమ్మల్ని ఏమని మీకు కేసులు పెడతామని చెప్పేసి రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము కూడా స్వతహాగా రిజైన్ చేద్దామని చెప్పేసి రిజైన్ చేయడం జరిగింది. కంపల్సరీ రిజైన్ చేసాం. చేసి కంపల్సరీ మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడం కోసం కంపల్సరీ మేము పనిచేస్తాం. మళ్ళాగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అయిన తర్వాత ఏమైనా ఏం చేస్తారో ఆ విధంగానే మేము కంటిన్యూ అవుతాం. Thank you.